కూటమి ప్రభుత్వం క్రీడలను ప్రోత్సహిస్తుందని శాప్ డైరెక్టర్ పి. రవీంద్ర పేర్కొన్నారు. ఆదివారం రాజమండ్రి ఎస్కేవిటి డిగ్రీ కాలేజీలో తూర్పుగోదావరి జిల్లా కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో సబ్ జూనియర్ కబడ్డీ సెలక్షన్స్ పోటీలు జరిగాయి. ఈ పోటీలకు ముఖ్య అతిథులుగా హాజరైన శాప్ డైరెక్టర్ పి. రవీంద్ర మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం క్రీడలను ప్రోత్సహించడంలో భాగంగా 43,000 స్కూల్స్కు స్పోర్ట్స్ కిట్స్ మంజూరు అయినట్లు తెలిపారు. స్కూల్ డ్రిల్ మాస్టర్ కోరుకున్న క్రీడా పరికరాలు అందజేయడం జరుగుతుందని తెలిపారు. 28,500 రకాల క్రీడా పరికరాలు స్కూల్స్కు అందజేయడం జరుగుతుందని అన్నారు. వీటిలో table tennis, volleyball, cricket kits తదితర పరికరాలు అందజేయడం జరుగుతుందని తెలిపారు. కూటమి ప్రభుత్వం 421 మందికి టీచర్ ఉద్యోగాలకు ఎంపిక అయ్యారని అన్నారు. తూర్పుగోదావరి జిల్లా కబడ్డీ అసోసియేషన్ చైర్మన్ జి చంద్రశేఖర్ మాట్లాడుతూ సబ్ జూనియర్ సెలక్షన్లో ఎంపికైన క్రీడాకారులు కర్నూలులో జరిగే రాష్ట్ర స్థాయి పోటీలకు పాల్గొంటారని వివరించారు. తూర్పుగోదావరి జిల్లా కబడ్డీ అసోసియేషన్ సెక్రటరీ బురిడి త్రిమూర్తులు మాట్లాడుతూ శాప్ డైరెక్టర్ పి. రవీంద్ర, సీనియర్ క్రీడాకారులు రామచంద్రరావు, కబడ్డీ అసోసియేషన్ చైర్మన్ జి చంద్రశేఖర్లు ఈ సెలక్షన్స్కు హాజరు కావడం ఆనందంగా ఉందని అన్నారు. జిల్లాలో 19 మండలాల నుంచి క్రీడాకారులు పాల్గొన్నారని తెలిపారు.
గోదావరి జిల్లా కబడ్డీ అసోసియేషన్ చైర్మన్ శ్రీ గద్దె చంద్రశేఖరరావు గారికి, అలాగే సెక్రటరీ శ్రీ తిరుమల గారి త్రిమూర్తులు గారికి, అలాగే తూర్పుగోదావరి అనగానే రాజమండ్రి దగ్గర పీడ్స్ అందరూ కూడా చాలా చాలా యాక్టివ్గా ఉంటున్నారండి. ఒకసారి చూస్తే అర్థమైపోతుంది మనకి, ఈ పీడీలు యాక్టివ్గా ఉండటం వల్లే ఇంతమంది పిల్లలు వాళ్ళు ఇక్కడ గ్యాదర్ అయ్యారు. వారందరూ కూడా నా తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు, అలాగే పిల్లలందరూ కూడా దీవెనలండి. సార్, మేము అసోసియేషన్ పెట్టినప్పుడు అనుకున్నాం ఎవరికి భారం పడకూడదు. ఈ అసోసియేషన్ పెట్టినప్పుడు మేము అనుకుంది ఏంటంటే, చైర్మన్ గారు ఉన్నారు, నేను ప్రెసిడెంట్ని, సెక్రటరీ గారు, పిల్లలకు కానీ పీడీలకు ఎవరికి భారం పడకూడదు అనుకున్నాము. అనుకున్న మాట ప్రకారం జూనియర్ సంబంధించి కబడ్డీ టీం వెళ్ళటానికి కానీ సెలక్షన్కి సంబంధించి అంత డబ్బు కూడా నేను ఖర్చు పెట్టుకున్నాను. అలాగే ఇప్పుడు సబ్ జూనియర్ టీం సంబంధించి పిల్లలకి డ్రెస్సులు కానీ సెలక్షన్ కానీ వెళ్ళటానికి కూడా మొత్తం కూడా చైర్మన్ గారు స్పాన్సర్ చేస్తున్నారు. అలాగే నెక్స్ట్ సీనియర్స్ మా తిరుమల త్రిమూర్తి గారి కోసం వెయిట్ చేస్తూ ఉంది. అవి మొత్తం కూడా నెక్స్ట్ మంత్ త్రిమూర్తి గారు చేసుకుంటారు. కాబట్టి మీరు కష్టపడి ఆడించండి. మీకు పిల్లలకు సంబంధించి ఎటువంటి భారం కూడా మీరు ఛార్జీలు కానీ డ్రెస్సులు కానీ ఎవరికి ఇబ్బంది లేకుండా మేము చేస్తున్నామండి. అలాగే కొంచెం మనం మాట్లాడుకున్నామండి, మరి ఏపీ గవర్నమెంట్ ఏం చేస్తుందని నేను మీకు చెప్పాను. ఇలా అన్ని స్కూల్స్ కూడా స్పోర్ట్స్ కిట్లు ఇస్తున్నారని చెప్పాను. అన్న మాట ప్రకారం 43,000 స్కూల్స్కి ఇవాళ స్పోర్ట్స్ కిట్లు అన్నీ కూడా మన క్లస్టర్ స్కూల్స్కి వచ్చినాయండి. 2-3 రోజుల్లో అన్నీ కూడా ఆ స్కూల్స్ చేరతాయి. అది కూడా ఇచ్చే ఎక్విప్మెంట్ కూడా ఆ స్కూల్ పీడీ ఏమి కోరుకుంటే అవే ఇస్తున్నాం. ఏదో రొటీన్గా అందరికీ 2 వాలీబాల్ ఇవ్వటం, 2 ఫుట్బాల్ ఇవ్వటం అలా కాకుండా ఆ స్కూల్ గ్రౌండ్ని బట్టి ఆ పీఈటీ ఏం ఆడిస్తున్నాడో దాని ఆధారంగా వాళ్ళనే కోరుకోమని చెప్పేసి ప్రతి స్కూల్కి కూడా 28,500 రూపాయలు ఎక్విప్మెంట్ ఇస్తున్నామండి. దాంట్లో టేబుల్ టెన్నిస్ బోర్డులు ఉన్నాయండి, ఆర్చరీ ఎక్విప్మెంట్ ఉంది, బాల్, నెట్లు ప్రతిదీ కూడా ఏది అవసరమో అవి ఇస్తున్నాం. అలాగే పిల్లలు గమనించాలమ్మా, మీకు స్కాలర్షిప్ల కోసం ఫామ్ ఓపెన్ చేశారు యాప్. ఎవరన్నా జాతీయ స్థాయిలో కానీ ఇంటర్నేషనల్ లెవెల్లో కానీ మెడల్స్ గెలిచిన వాళ్ళు మీరు అప్లై చేసుకుంటే మా షాప్ తరఫున వెంటనే వాళ్ళకి పారితోషికాలు ఇస్తాం. అలాగే మీకు తెలుసు, మన స్పోర్ట్స్ కోటాలో 3% స్పోర్ట్స్ కోటా ఇచ్చాము. 421 మంది స్పోర్ట్స్ కోటాలో టీచర్స్ అయ్యారు. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అనేక మార్పులు చేస్తుంది. డెఫినెట్గా రాష్ట్ర ప్రభుత్వం కానీ, అంటే కూటమి ప్రభుత్వం కానీ, అలాగే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మా చైర్మన్ శ్రీ రవినాయుడు గారి ఆధ్వర్యంలో అందరూ కూడా యాక్టివ్గా పనిచేస్తున్నారు. ఒక రియల్ స్పోర్ట్స్ మ్యాన్కి ఏది అవసరమో మాకు తెలుసు. ఎందుకంటే మేము 10 సంవత్సరాలు కబడ్డీ ఆడాం. 42 సంవత్సరాల నుంచి నేను పిల్లల్ని ఆడిస్తున్నాను. అనేక మంది ఇండియా స్థాయిలో ఆడారు మా పిల్లలు. కాబట్టి ఒక స్పోర్ట్స్ మ్యాన్కి ఏది అవసరమో మాకు తెలుసు. అలాగే ఆడించే పీఈటీకి ఎటువంటి వాతావరణం కావాలో మాకు పూర్తి ఐడియా ఉంది. కాబట్టి మేము ఆ రెండింటి దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్తామండి. ఎస్పెషల్లీ కబడ్డీ పిల్లలు కూడా మన మిత్రులందరూ కూడా వాళ్ళకి ఏం అవసరమో అది మా షాప్ తరపున కానీ చైర్మన్ గారితో మాట్లాడి మా వ్యక్తిగతంగా కానీ ఎటువంటి లోటు లేకుండా చేస్తాము. మీరు కష్టపడి ఆడండి, మీకు మంచి భరోసా, మంచి జీవితం ఇచ్చే బాధ్యత మాది. అలాగే ప్రతిసారి కూడా ఇక్కడ వచ్చినప్పుడు మా మీడియా మిత్రులు ఎంతో మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. మా కబడ్డీ అసోసియేషన్ తరఫున, వ్యక్తిగతంగా నా తరఫున కూడా మీ అందరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలండి. పిల్లలు ఆల్ the best అమ్మా.
ఆంధ్రప్రదేశ్ శాప్ డైరెక్టర్ గారు పి రవీంద్ర గారు, అలాగే మాకు ఆయన తూర్పుగోదావరి జిల్లా కబడ్డీ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు, గౌరవ చైర్మన్ గారు జి చంద్రశేఖర్ గారు, అలాగే మాకు మీ కబడ్డీ ఆడే టైంలో స్టేట్ అసోసియేషన్ నుంచి కూడా మా పెద్ద ఆయన రాంబాబు గారు, రామచంద్ర గారు, ఆయన మీ గేమ్ ఆడుతుంటే ఇలా కాదని నాకైతే మొన్న ఒకసారి గుర్తు చేశారు. స్టేట్మెంట్ ఆడుతుంటే లంబగా కొట్టారు, ఏదో తప్పు చేశాను.
అంటే ఇది 93లో జరిగిన సన్నివేశం. మనం గుర్తు చేస్తారా, గుర్తున్నానా అని. ఆయన రావడం ఇక్కడికి చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే ఇంట్లో తల్లిదండ్రులు అలాంటి, గేమ్కి సీనియర్లు అలాంటి, ఏ గేమ్ కైనా అవ్వచ్చు. సీనియర్లు గౌరవించండి ఫస్ట్, మీ గేమ్ ఆటోమేటిక్గా మీకు వస్తుంది. మీ గేమ్ రావాలంటే సీనియర్లు గౌరవించాలి. ఎవరైనా సరే అన్న అనే సంబోధన చేయండి, ఆడవాళ్ళు అవ్వచ్చు మగవాళ్ళు అవ్వచ్చు, అన్న అనే సంబోధన చేయండి, గేమ్ ఆటోమేటిక్గా మీకు వస్తుంది. ఫస్ట్ కావాల్సింది డిసిప్లిన్, డిసిప్లిన్లోనే గేమ్ వస్తుంది. ఈ ఇప్పుడు మన సెలక్షన్స్ ఈస్ట్ గోదావరి జిల్లా నుంచి కొత్తగా ఏర్పడిన ఈస్ట్ గోదావరి 19 మండలాల నుంచి తీసుకొచ్చినటువంటి పీఈటీలందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు. ఏదైనా ఒక కార్యక్రమం జరగాలంటే వాళ్ళు ఇచ్చే స్కూల్స్ నుంచి కోచింగు, ఇతర అసోసియేషన్ నుంచి కూడా సీనియర్స్ ఇచ్చే కోచింగ్ వల్లనే ఒక క్రీడా వైభవం కనిపిస్తుంది. ఇప్పుడు రాజమండ్రిలో కబడ్డీలో కూడా బాగానే క్రీడా వైభవం కనిపిస్తుంది. కానీ వీళ్ళందరికీ కూడా మ్యాట్తో ఆడే, ఇప్పుడు నేల మీద ఆడే గేమ్ కాదండి, ప్రో కబడ్డీ వచ్చిన తర్వాత కంపల్సరీగా షూతో ఆడాలి. ఈ సబ్ జూనియర్స్ పిల్లలందరూ కూడా వీళ్ళని 7వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు స్టేట్ మీట్ జరుగుతుంది, అంతర్జాల కబడ్డీ టోర్నమెంటు. అది కర్నూలులో మున్సిపల్ స్టేడియంలో జరుగుతుందండి. ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలైనటువంటి కోరాడ ప్రభావతి గారు, యంగ్ డైనమిక్ హీరో సెక్రటరీ అయినటువంటి యలమంచిలి శ్రీకాంత్ గారి సారథ్యంలో ఈ యొక్క సెలక్షన్ జరుగుతాయి. నేషనల్ మీట్ వచ్చేటప్పటికి 27 నవంబర్ నెల 27 నుంచి 30 తారీఖు వరకు తమిళనాడులో పానీపట్లో జరుగుతుంది. మన ఆంధ్ర టీం అక్కడ పార్టిసిపేట్ చేస్తుంది. అని 26 జిల్లాల నుంచి కూడా రేపు కర్నూలులో 7వ తారీఖు నుంచి 9వ తారీఖు జరుగుతుంది. వీళ్ళందరూ కూడా గతంలో సబ్ జూనియర్స్ అంటే 14 సంవత్సరాలు ఉండేది, ఇప్పుడు సబ్ జూనియర్స్ అంటే 16 సంవత్సరాలు పెంచడం జరిగింది. గతంలో సబ్ జూనియర్స్ అంటే 45 కేజీలు ఉండేది, ఇప్పుడు సబ్ జూనియర్స్ అంటే 60 కేజీలు పెంచారు. అమ్మాయిలకు వచ్చేటప్పటికి 40 కేజీలు ఉండేది, అమ్మాయిలకి 55 కేజీలు చేశారు. వీళ్ళందరూ కూడా ఇక్కడి నుంచి మన జిల్లా నుంచి ఫస్ట్ టైం వెళ్ళడం, 26 జిల్లాల్లో మొట్టమొదటి సబ్ జూనియర్స్ టీం ఇది. ఇప్పుడు దాకా కూడా మనం తుని దగ్గర నుంచి రాజమండ్రి వరకు సామర్లకోట అవ్వచ్చు, కిర్లంపూడి అవ్వచ్చు, తుని అవ్వచ్చు, ఆ ఏరియాలోనే మన రాజమండ్రి నుంచి కూడా వెళ్ళి ఆడి ఈస్ట్ గోదావరి వెళ్ళేది. కాకుండా ఇప్పుడు మన 19 మండలాల్లో ఇటు పెరవలి వరకు, ఇటు నల్లజర్ల వరకు, ఇటు వచ్చేటప్పటికి రాజానగర్ వరకు కూడా ఈ మండలాల నుండి గోకవరం వరకు ఈ మండల 19 మండలాల పీటీలందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క క్రీడాకారులందరికీ కూడా నా ఆశీస్సులు. Thank you.